దేశంలో బంగారం ధరలు పరుగులు పెడుతున్నాయి. దేశీయ మార్కెట్లో 24 క్యారెట్ల బంగారం రికార్డు స్థాయికి పెరుగుతుందని అంచనాలు ఊపందుకున్నాయి. ఏడాది చివరి నాటికి తులం బంగారం 1,25,000 మార్క్ క్రాస్ అవ్వడం ఖాయమని అసోచాం అంచనా వేసింది. ఆర్థిక మాంద్యం భయం, ట్రంప్ సుంకాల ప్రభావం ఆధారంగా ధరలు పెరగనున్నట్టు మార్కెట్ వర్గాలు లెక్కలేస్తున్నాయి. ఇదే అంశంపై మా ప్రతినిధి రవిచంద్ర మరింత సమాచారం అందిస్తారు.
దేశీయ మార్కెట్లో బంగారం రికార్డులను తిరగరాస్తోంది. ఈ ఏడాది చివరి నాటికి తులం విలువ 1,25,000 వరకు పెరుగుతుందని అసోచాం అంచనా వేస్తోంది. ఒకవైపు వినియోగం పెరగడంతో పాటు అంతర్జాతీయ పరిణామాలు కూడా కారణమవుతాయని మార్కెట్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ప్రస్తుతం బంగారం సేల్స్కి సంబంధించి దాని విలువ పెరిగింది, అయినప్పటికీ కూడా సేల్స్లో పెద్ద వ్యత్యాసం ఏమీ రావటం లేదు. ధర పెరగడంతో మాత్రాన కొద్దిగానైనా బంగారాన్ని కొనుగోలు చేయాలనే ఆలోచనతో వినియోగదారులు షాపులకు వస్తున్న పరిస్థితి ఉంది. పెళ్లిళ్లు, పండుగల సీజన్లో అయితే సేల్స్ పెరుగుతుందని మార్కెట్ విశ్లేషకులు చెప్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం మన దగ్గర కొంతమంది షాపు ఓనర్లతో పాటు కస్టమర్లు కూడా ఉన్నారు. సరే, గోల్డ్ రేటు ఏ రేషియోలో పెరుగుతుంది? ఈ సంవత్సరాంతానికి 1,25,000 రూపాయలకు తులం పెరుగుతుందని అంచనా వేస్తున్నారు. ఎట్లా పెరుగుతుంది?
రోజు రోజుకి పెరుగుతూనే ఉంది సార్, 100 200 గ్రామ్కి. దానికి మాత్రం కస్టమర్సే తగ్గట్లేదు. కొనే వాళ్ళు ఎలాగైనా కొంటున్నారు సార్. రేటు పెరిగిందని ఏమీ తగ్గట్లేదు, ఆటోమేటిక్గా బాగానే ఉంది.
ఓకే, అంటే ఇప్పుడు బంగారం మీద ఇన్వెస్ట్మెంట్గా కానీ లేకపోతే అవసరాలకు తీర్చుకోవడానికి వాడుతున్నారా, లేకపోతే ఇన్వెస్ట్మెంట్గా చూస్తున్నారా?
ఇన్వెస్ట్మెంట్గానే చూస్తున్నారు. అంటే రోజు రోజుకి పెరుగుతుంది తప్ప రేట్ అయితే ఏం తగ్గట్లేదు. రోజుకి 100 200 గ్రాముకి పెరుగుతుంది.
ఓకే, అంటే ఓవరాల్గా బంగారం వినియోగం అయితే పెరిగింది, రేట్లు పెరుగుతున్నప్పటికీ కూడా అదే స్థాయిలో దాన్ని ఇన్వెస్ట్మెంట్ సాధనంగా కూడా చూస్తున్నారు కనుక ధరల వినియోగం, ఆ ధరలతో సంబంధం లేకుండానే బంగారం రేట్లు పెరుగుతున్నాయని చెప్తున్నారు. ఒకవైపు అసోచాం అంచనాల ప్రకారం అంతర్జాతీయ పరిణామాలు, ఇంటర్నేషనల్ మార్కెట్లో వస్తున్న చేంజెస్ ఏవైతున్నాయో అవి కూడా ప్రభావితం చేయబోతున్నాయి. ఈ కారణంగానే గోల్డ్ రేట్స్ వ్యత్యాసం వస్తుంది. గోల్డ్ రేట్లు ఎప్పటికప్పుడు మారుతున్నాయని కూడా మార్కెట్ వర్గాలు చెప్తున్నాయి. ఓవరాల్గా గోల్డ్ రేటు తులం 1,25,000 మార్కుకు చేరువవుతుందన్న అంచనాల నేపథ్యంలో ఇన్వెస్ట్మెంట్ సాధనంగా బంగారం మరింత విలువైనదిగా మారుతుందని మార్కెట్ వర్గాలు చెప్తున్నాయి. కెమెరామెన్ శ్రీధర్, రవిచంద్రన్ టీవీ, విశాఖపట్నం.